హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క నిర్ణయం అయితే కనుక మొత్తానికి ప్రారంభమైంది. తిరుపతికి విమాన సర్వీస్ ఎక్కడి నుంచి అయితే కనుక స్టార్ట్ చేశారు. ధరలు కూడా పర్వాలేదు, రీజనబుల్గా ఉన్నాయి. కొంత కొంత దాటితే ఎక్కువగా అనిపించినప్పటికీ కూడా ఇప్పుడైతే కనుక ప్రస్తుతం ధరలు పర్వాలేదని అనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే ఎట్టకేలకు ఇక తిరు రాజమండ్రి నుంచి అయితే కనుక తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి తిరుపతికి విమాన సర్వీస్ అయితే కనుక స్టార్ట్ చేసేసారు. రాజమండ్రి నుంచి తిరుపతికి విమాన సర్వీస్ ప్రారంభమైంది. ఎన్నో రోజులుగా తిరుపతికి విమాన సర్వీస్ కావాలనే డిమాండ్ ప్రజల నుంచి అయితే వినిపిస్తూ వచ్చింది. ఈ విషయం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు దృష్టికి సైతం పలుమార్లు తీసుకువెళ్లారు. దీంతో త్వరలోనే విమాన సర్వీసును ప్రారంభిస్తామని ఆయన గతంలో హామీ ఇచ్చారు. ఈ మేరకు దేవీ నవరాత్రుల సందర్భంగా బుధవారం ఢిల్లీ నుంచి వర్చువల్గా రాజమండ్రి నుంచి తిరుపతికి విమాన సర్వీస్ని అయితే ప్రారంభించారు. ఎంపీ పురంధరేశ్వరితో కలిసి ఆయన ఈ కార్యక్రమంలో అయితే పాల్గొనడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ప్రస్తుతం రాజమండ్రి నుంచి తిరుపతికి ధర ఎలా ఉంటుందని చూసినట్టయితే కనుక ఇక ఈ విమాన సర్వీస్లో మొత్తం డెబ్బై సీట్లు అయితే ఉండనున్నాయి. మొదటి ముప్పై ఐదు సీట్ల కంటే ముందుగా బుక్ చేసుకున్న ముప్పై ఐదు సీట్లకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పెట్టడం జరిగింది. తర్వాత ముప్పై ఐదు సీట్లకు మాత్రం నాలుగు వేలుగా టికెట్ల ధరను అయితే నిర్ణయించారు. అది కూడా మొదటి మూడు నెలల పాటు ఈ ధర అందుబాటులో ఉంటుంది. ఆ తర్వాత ఎయిర్పోర్ట్ అధికారుల నిర్ణయంపై టికెట్ ధరలు ఉంటాయని చెప్తున్నారు. అంటే మా ప్రస్తుతం అయితే కనుక ముందుగా బుక్ చేసుకున్న ముప్పై ఐదు సీట్లకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే రెండు వేల రూపాయలు అయితే కనుక ఉండడం జరిగింది. మామూలుగా ట్రైన్లో ఫస్ట్ క్లాస్ ఏసీలో వెళ్ళినట్లయితే కనుక ఇంచుమించు ధర ట్రైన్ బట్టి పద్దెనిమిది వందల పైనే ఉండడం జరిగింది. ట్రైన్లో ఫస్ట్ క్లాస్ ఏసీలో వెళ్ళాలన్నా ఒక ఓవర్ నైట్ అయితే పడుతుంది, పద్దెనిమిది వందల ధర కింద అయితే ఉంది. ఇదైతే కనుక ఇంచుమించు ఒక గంట గంటన్నరలో తిప్పేస్తారు కాబట్టి టైం అయితే సేవ్ అవుతుంది. ప్రస్తుతం ఆ తర్వాత టికెట్ ముప్పై ఐదు సీట్లకు నాలుగు వేల కింద టికెట్ ధర నిర్ణయించారు. ఇక మూడు నెలల పాటు ఈ ధరలు ఉంటాయి. తర్వాత ఎయిర్పోర్ట్ అధికారులు బట్టి నిర్ణయంపై ఉంటారు. త్వరలోనే షిరిడి, కాశీ, కొచ్చి తదితర ప్రాంతాలకు సైతం రాజమండ్రి నుంచి విమానాలు నడిపేందుకు అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ముంబై, ఢిల్లీ ప్రాంతాలకు విమాన సర్వీసులు కొనసాగుతున్నాయి. తాజాగా తిరుపతికి కూడా విమాన సర్వీసును ప్రారంభించడంతో ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఈ టికెట్ ధరలు ఎక్కువ తక్కువ అనేది అయితే కనుక మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.